Hi friends, welcome back to my channel. కరీంనగర్లో మూతపడిన థియేటర్ల సిరీస్ ఏదైతే ఉందో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ది, అందులో మనం వెంకటసాయి థియేటర్ని చూసాం, తిరుమల థియేటర్ని చూసాం, రోజ్ థియేటర్ని చూసాం, అలాగే తిరుమల థియేటర్ని కూడా చూసాం. ఇప్పుడు కరీంనగర్లో కనుమరుగైన థియేటర్ సిరీస్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అందులో మొదటిది మన నటరాజ్ థియేటర్. ఒకప్పుడు ఒక వెలుగు థియేటర్ ఇదే.
కరీంనగర్లోని బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి నటరాజ్ థియేటర్ ఇదే ఫ్రెండ్స్. ఒకప్పుడు ఒక వెలుగు థియేటర్ ఇప్పుడు కనుమరుగైపోయింది. దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాకే ఈ థియేటర్ అనేది మూతపడింది. ఆ తర్వాత కనబడకుండా ఓన్లీ సింగిల్ గేట్ మాత్రమే మిగిలింది ఫ్రెండ్స్. ఇది ఆ కాంప్లెక్స్. ఇది బస్ స్టాండ్కు అత్యంత సమీపంలో ఉండేది ఇదే బస్ స్టాండ్ రైట్ సైడ్లో. ఈ బస్ స్టాండ్ పక్కనే మనకు ఇక్కడ నటరాజ్ థియేటర్ ఉండేది ఫ్రెండ్స్. మీరు ఏ సినిమా చూసారో ఒకసారి కమెంట్స్లో తెలపండి మీరు. ఓన్లీ గేట్ మాత్రమే మిగిలి మిగిలి ఉన్నటువంటి నటరాజ్ థియేటర్ ఇదే ఫ్రెండ్స్. దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాకే థియేటర్ మూతపడింది. ఇప్పుడు పూర్తిగా కనుమరుగైపోయింది. ఇప్పుడు ఈ నటరాజ్ థియేటర్ ప్లేస్లోనే మనకు హోటల్ వెలిసింది. ఇది కరీంనగర్లో పదిహేను పైగా సింగిల్ స్క్రీన్ థియేటర్ ఉండే ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం ఆ సంఖ్య అనేది వేల మీద లెక్క పెట్టే విధంగా అయిపోయింది. ఇప్పుడు మన కరీంనగర్లోని కనుమరుగైన థియేటర్ సిరీస్లో ఫస్ట్ థియేటర్ ఏ నటరాజ్ థియేటర్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, కరీంనగర్ థియేటర్లో మూతపడిన థియేటర్లో నటరాజ్ థియేటర్ కూడా చేరింది. ఇది కనుమరుగైంది థియేటర్.
నలభై సంవత్సరాల పైగా కరీంనగర్ జిల్లా ప్రజలను అలరించినటువంటి నటరాజ్ థియేటర్ ఇలా ఒక గేట్ మాత్రమే మిగిలి ఉన్న చూస్తుంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు ఎన్నో హిట్ సినిమాలతో మరియు హిట్ పాటలతో అలరించినటువంటి నటరాజ్ థియేటర్ ఇదే.
ఓన్లీ గేట్ మాత్రమే మిగిలినటువంటి నటరాజ్ థియేటర్. ఒకప్పుడు ఒక వెలుగులేని థియేటర్ ఇది, ఇప్పుడు కనుమరుగైపోయింది. ఈ థియేటర్ ప్లేస్లోనే ఇప్పుడు హోటల్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు చల్లారి పార్కింగ్ లాగా ఉపయోగపడుతుంది.
Hope you like video friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.